రోజు టీవీలో ఏం చూస్తాం? అమ్మాయిల మీద జరిగేటువంటి అఘాత్యాల గురించి మాత్రం మాత్రం మాట్లాడతాం. అమ్మాయిల ఆరోగ్య సమస్యల గురించి మనం ఎప్పుడు ఎక్కువగా మాట్లాడడం లేదు. మీరు చేసుకోవడం ఓపిక లేకపోతే రాత్రి అన్నం తీసి దాంట్లో కొంచెం పెరుగు చట్నీ వేసి తినొచ్చు. ఒక అమ్మాయి జీవితంలో నాలుగు రోజులు ఆరోగ్యంగా బ్రతకాలి అంటే ఇడ్లీ బదులు ఇటాలియన్ శాండ్విచ్ తినకూడదు. యాంటీ డైయూరెటిక్ హార్మోన్ అనే ఒక హార్మోను మన మూత్రాశయాన్ని కంట్రోల్ చేస్తుంది. ఈ ఎదిగే వయసులో ఏమవుతుంది, పిల్లలకి నెలసరి రావాల్సిన పీరియడ్స్ అన్నీ ఆగిపోయి మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి రావడము. మీ అమ్మాయికి ఎక్కువగా రక్తస్రావం అవుతుందా మెన్స్ట్రువల్లో? యూత్కి పేరెంట్స్ సెక్స్ ఎడ్యుకేషన్ కూడా చెప్పాలి. కానీ తక్కువ బట్టలు వేసుకున్నప్పుడు నైట్స్లో ఎక్కువ తిరగడం. ఒక హెల్దీ స్త్రీని ఎలా తయారు చేయాలి? అసలు పీరియడ్స్ రెగ్యులర్గా రావటం లేదా?
Hello, welcome to three T V. నా పేరు నాగరాజు. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు డాక్టర్ బఖ్తియార్ చౌదరి. డాక్టర్ గారు యాక్చువల్గా spine specialist and even wellness management సంబంధించి, ఒబేసిటీ మేనేజ్మెంట్కి సంబంధించి చాలా విషయాల్లో కూడా చాలా గైడెన్స్ ఇస్తుంటారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ముఖ్యంగా మన సమాజంలో, ఇండియన్ సమాజంలో మోస్ట్ నెగ్లెక్టెడ్ పార్ట్ ఏంటంటే ఉమెన్ హెల్త్.
కరెక్ట్.
చాలా వరకు వాళ్ళు మిగతా వాళ్ళ గురించి పట్టించుకుంటారు కానీ వాళ్ళ గురించి పట్టించుకునే సమాజం మన దగ్గర తక్కువ యాక్చువల్గా. సో మీరు చాలా కాలంగా చాలామంది పేషెంట్స్, కొన్ని వేల మంది పేషెంట్స్ని చూసుంటారు. ఉమెన్ సంబంధించి ఆమె హెల్త్ ఎంత ఇంపార్టెన్స్, ఒక పర్ఫెక్ట్ ఉమెన్ హెల్త్ని మనం సంభా సాధించాలి అంటే ఏం చేయాలి సార్?
ఇట్లా తయారు చేయాలి. యాక్చువల్లీ ఒక ఇంట్లో తల్లి కానీ చెల్లెలు కానీ ఆరోగ్యం చెడిపోతే ఇల్లు మొత్తం టప్ అయిపోద్ది, అవునా?
ఓకే, అవును
మన చిన్నప్పుడు కూడా అమ్మకి జ్వరం వచ్చిందంటే అగచాట్ల ఇంట్లో.
అవును
ఎందుకంటే women has a important role in the house. ఒక హెల్దీ స్త్రీని ఎలా తయారు చేయాలి, అది ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే ఇది తల్లిదండ్రుల బాధ్యత, టీచర్ల బాధ్యత, జాయింట్ ఫ్యామిలీలో ఉంటే చుట్టాల బాధ్యత కూడా కదా.
ఆరోగ్యవంతమైన హోల్ సొసైటీ కూడా
సొసైటీ అంటే ఎట్ the end వీళ్ళందరూ సరిగా ఉంటే సొసైటీ బాధ్యత కూడా.
ఎస్,
మనం ఎప్పుడు కూడా రోజు టీవీలో ఏం చూస్తాం? అమ్మాయిల మీద జరిగేటువంటి అఘాత్యాల గురించి మాత్రం మాత్రం మాట్లాడతాం.
అవును
ఈ కేసు అయింది, ఆ కేసు అయింది, వీళ్ళకి అది లేదు ఇది లేదు. కానీ అమ్మాయిల ఆరోగ్య సమస్యల గురించి మనం ఎప్పుడు ఎక్కువగా మాట్లాడడం లేదు. అది ఎప్పుడు మాట్లాడుతాం అంటే వాళ్ళకి నిజంగా ఏదన్నా డిసీజ్ వస్తేనే. ఆరోగ్యం అనేది డిసీజ్ వస్తేనే కాదు, డిసీజ్ లేకుండా కూడా ఆరోగ్యం ఉండాలి. కుమార వ్యవస్థ నుంచి అంటే దాదాపు ఇండియన్ గర్ల్స్ లెవెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ మధ్యలో పెద్ద మనుషులు అవుతారు. అంటే మినార్కల్ ఏజ్కి వస్తారు.
సరే,
వాళ్ళ మెన్స్ట్రువల్ సైకిల్స్ బిగిన్ అవుతాయి.
దానికి ముందే వాళ్ళ ఆరోగ్యం ఉండాలి.
మెచ్యూర్ పుష్పవతి.
అంటే ఎయిట్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్, ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల వయసు చూడండి, అది చాలా గొప్ప వయసు. ఒక అమ్మాయి జీవితంలో మంచి ఆరోగ్యంగా ఉండి తన ఫ్యామిలీని చక్కగా చూసుకోవాలి, నాలుగు రోజులు ఆరోగ్యంగా బ్రతకాలి అంటే ఈ ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల వయసులో జరిగే items are very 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 important.
మార్పులు
అన్నిటికంటే ముఖ్యం ఆహారం. చిన్నపిల్లలకి ఆహారపు అలవాట్లు ఎక్కడి నుంచి వస్తాయి? తండ్రి నుంచా, తల్లి నుంచా? మీరు చెప్పండి.
జనరల్గా మదర్ నుంచి.
మదర్ నుంచే, తల్లి నుంచే. ఏ తల్లి అయితే పొద్దున్నే ఏడు గంటలకో ఏడున్నరకో అమ్మాయి పళ్ళెంలో కొంచెం టిఫిన్ పెట్టి, తన పళ్ళెంలో కూడా టిఫిన్ పెట్టి తనతో కూర్చొని తిన్నదనుకోండి, ఆ అమ్మాయి మైండ్లో అది రికార్డ్ అవుద్ది. అమ్మ తింటుంది, అమ్మ తింటుంది. ఇంకా లైఫ్ లాంగ్ ఆ అమ్మాయి ఎప్పుడు కూడా టిఫిన్ టైంకి తింటుంది. సో ఈ అమ్మాయి ఆరోగ్యానికి అమ్మాయి ఇంపార్టెంట్, అయ్యా రోల్ సెపరేట్. మొదటి ఆరోగ్యంకి అవసరమైన సూచన ఏంటంటే సమయానికి ఆహారం తినే అలవాటుని మనం క్రియేట్ చేయాలి. అలవాట్లు చెప్తే రావు, చూపిస్తే వస్తాయి. దాన్నే రోల్ మోడల్హుడ్ అంటాం.
అవును.
తల్లి ఏం చేయాలి? ప్రతి అలవాట్లు కూడా చేసి చూపించాలి. అన్నిటికంటే ముఖ్యం ఆహార నియమాలు అలవాటు చేసి చూపించాలి. What is that habit? Timely food. ప్రతి ఒక్కరు కూడా, తల్లులు తండ్రులు కూడా, వేరే ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ కలిసి సామూహికంగా పొద్దున్నే తింటే ఎంత బాగుంటుందంటే ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది.
మార్నింగ్ పూట.
ఎందుకంటే ట్వెల్వ్ అవర్స్ విండో, పన్నెండు గంటల యాక్టివ్ పీరియడ్ ఆఫ్ లైఫ్ అనేది పగలు. దాంట్లోకి ఫౌండేషను పొద్దున్నే టిఫిన్ తినడము. టిఫిన్ అంటే టిఫినే తినక్కర్లేదు, అన్నం కూడా తినొచ్చు, సద్దన్నం తినొచ్చు, పెరుగు అన్నం తినొచ్చు. మీరు చేసుకోవడం ఓపిక లేకపోతే రాత్రి అన్నం తీసి దాంట్లో కొంచెం పెరుగు చట్నీ వేసి తినొచ్చు. రెండవది, ఈ ఎదిగే వయసులో ఏమవుతుంది, పిల్లలకి ఇన్ఫ్లుయెన్సెస్ అవుతాయి. ఎప్పుడవుతాయి? ఇంట్లో దొరకనప్పుడు కదా బయట పోతాడు మనిషి.
అవును.
సో తల్లి ఏం చేయాలి? రకరకాల వంటకాల్ని పిల్లలకి ఇవ్వాలి. అంటే బయట టేస్ట్ కంటే నేను చేసేది నీకు టేస్ట్ అనేది ప్రూవ్ చేయాలి.
అని ప్రూవ్ చేయాలి.
అది మా ఫ్యామిలీలో జరిగింది. మా మదరు చాలా భయంకరంగా అంటే స్వాదిష్టమైన ఆహారం చేస్తుంది. బయట మాకు తినాలనిపించేది కాదు, ఎందుకంటే బయట ఫుడ్ కంటే ఇంటి ఫుడ్డే చాలా టేస్టీగా ఉంది.
టేస్టీగా ఉండేది.
సో మీరు ఏం చేయాలి? మీ ఫోన్ నుంచి, అమ్మలక్కల మీటింగ్ల నుంచి సమయాన్ని సెపరేట్ చేసి మీ పిల్లల గురించి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా సంతుష్టికరమైన రుచికరమైన భోజనాన్ని తయారు చేయాలి.
ఓకే.
రుచికరం అంటే ఎంతో నూనె పోస్తే రుచికరం రాదు, మంచి మసాలాలు మంచి స్పైసెస్ వాడితేనే రుచికరం వస్తుంది.
అవును.
మీకు రాకపోతే నేర్చుకోవాలి. ఇప్పుడిప్పుడు మీరు యూట్యూబ్ ఓపెన్ చేయండి, ఎన్ని రకాల వంటకాలు ఫ్రీ లెసన్స్ ఉన్నాయి. ఆ సీరియల్స్, ఆ న్యూస్లు అవి ఇవి వినే బదులు నేర్చుకొని వండి పెట్టండి. మూడవది, స్వాభావికంగా వచ్చినవి, మన ఫ్యామిలీలో వచ్చినటువంటి ఆహారపు అలవాట్ల మీద ధ్యాస పెట్టాలి. ఇడ్లీ బదులు ఇటాలియన్ శాండ్విచ్ తినకూడదు,
ఓకే.
దోశ బదులు ఇంకేదో బయటది తినకూడదు. అంటే మన ఆహారంలో కూడా చాలా పోషక విలువలు ఉన్నాయి కాబట్టి దాన్ని తప్పకుండా తినాలి. ఎందుకు ఇంత ఆహారం గురించి చెప్తున్నా అంటే ఆహారమే ఫౌండేషన్ ఆరోగ్యానికి, గుర్తుపెట్టుకోండి. ఎక్సర్సైజ్ కాదు, ఆహారమే. ఈ అమ్మాయిలకి చాలా ఎక్కువగా మినార్కల్ ఏజ్ రాగానే వాళ్ళ హార్మోన్స్ అన్నీ కూడా సంతులితంగా ఉండాలి, బ్యాలెన్స్గా ఉండాలి. అలా లేకపోతే పీసీఓడి, pcos వస్తాయి. Polycystic ovary syndrome or polycystic ovary disease, రెండింటిలో కొంచెం తేడా ఉంది. దీంట్లో ఏం జరుగుతాయి? ఫీమేల్ హార్మోన్స్ తగ్గిపోయి మేల్ హార్మోన్స్ ఎక్కువ అవుతాయి.
ఓకే.
ఆడపిల్లలు కూడా కొద్దిపాటి టెస్టోస్టెరాన్ ఉంటుంది, దానివల్లనే కండలు ఎముకలన్నీ దృఢంగా ఉంటాయి. కానీ వాటి మోతాదు ఎక్కువైతే ఏమవుతుంది? వాళ్ళ నెలసరి రావాల్సిన పీరియడ్స్ అన్నీ ఆగిపోయి మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి రావడము, శరీర బరువు పెరిగిపోవడము, మగపిల్లల్లాగా పెద్ద పెద్ద బోన్స్, పెద్ద పెద్ద కండలు రావడము, జుట్టు పెరగడము, ఇవన్నీ జరుగుతాయి.
ఓకే.
ఇవి ఆరోగ్యంగా పరంగా కాకుండా మానసికంగా కూడా ఒత్తిడిని కలిగిస్తాయి.
ఇబ్బంది పెట్టాము.
అమ్మాయిలు సున్నితంగా ఉండాలి, సన్నగా ఉండాలి, నడుము లావుగా ఉండకూడదు, వాళ్ళ పెరుగుదల క్రమంగా ఉండాలి. ఇవన్నీ ఉండాలి అంటే వాళ్ళ శరీరంలో ఉండేటువంటి హార్మోన్స్ వాటి ప్రక్రియలన్నీ కూడా సరిగ్గా జరగాలి.
ఓకే.
అవి మూడు విషయాలకి కనెక్ట్ అయి ఉన్నాయి. ఒకటేమో నిద్రకి. ఎందుకంటే నిద్రకి ఏమవుతుంది, మనం నిద్రపోయినప్పుడు నిద్రకు సంబంధించిన హార్మోన్స్ వస్తాయి. Melanin, melatonin, enkephalin, endorphin, serotonin, ఇలాంటి చాలా హార్మోన్స్ ఉంటాయి. అవి ఏం చేస్తాయి? శుభ్రం చేసే శరీరాన్ని నిద్రపుచ్చుతాయి. బాబు ఇంత కష్టపడబాకు, నువ్వు నిద్రపో, మేమందరం శరీరానికి మెయింటెనెన్స్ చేస్తాం నైట్లో. అనవసరమైన హార్మోన్స్ రాత్రి ఉండవు. Cortisol, testosterone, adrenaline, noradrenaline, ఇలాంటి పవర్కి, యాక్టివిటీకి సంబంధించిన హార్మోన్ నైట్లో ఏమవుతాయి?
stress పెంచేవి
పడుకుంటాయి.
సప్రెస్ అవుతాయి.
యాంటీ డైయూరెటిక్ హార్మోన్ అనే ఒక హార్మోను మన మూత్రాశయాన్ని కంట్రోల్ చేస్తుంది. అది ఏం చేస్తుంది? నైట్లో మూత్రాశయాన్ని డిస్టర్బ్ చేయదు. అందుకనే మనం రాత్రి లేవము నిద్రకి. పగలు ఎన్నోసార్లు టాయిలెట్ వెళ్తాము, కానీ రాత్రి పోము. చూడండి ఎంత గొప్ప కెమిస్ట్రీ ఉంది శరీరంలో.
మెకానిక్.
యాంటీ డైయూరెటిక్ హార్మోన్ దీన్ని చెప్తుంది, bladder please wait till morning, నిద్ర డిస్టర్బ్ అవుద్ది టాయిలెట్కి వెళ్తే.
Yes
నిద్ర డిస్టర్బ్ చేసి టాయిలెట్ వెళ్తున్నారు అంటే డిసీజే అది. యూరినరీ ఇన్ఫెక్షన్ కావచ్చు, ప్రోస్టేట్ డిసీజ్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు. అంటే డిసీజ్ లేకుండా ఒక సామాన్యమైన స్త్రీ పురుషుడు రాత్రి నిద్రలేసి టాయిలెట్కి వెళ్ళాల్సిన అవసరం ఉండకూడదు. అమ్మాయిలకి ఇది కూడా నేర్పించాలి. సమయానుకూలంగా తినాలి, సమయానుకూలంగా నిద్రపోవాలి. నిద్రపోతేనే మీ హార్మోన్ యొక్క సంతులితం ఏర్పడుతుంది. మూడవది, వ్యాయామం వ్యాయామం అనగానే మీరు క్వశ్చన్, జిమ్ చేయాలా, యోగా చేయాలా? అక్కర్లేదు, ఇంటి పనులు చేయండి.
ఓకే.
దీన్నే మేము ఏమంటాం? నాన్ ఎక్సర్సైజ్ ఎనర్జీ ఎక్స్పెండిచర్. అంటే వ్యాయామము లేకుండా మనము శక్తిని ఎలా వాడుకోవచ్చు.
ఏమేమి ఉంటాయి సార్?
పాత రోజుల్లో ఇండియాలో ఎవడు ఎక్సర్సైజ్ ఉంది, ఎవడికి జిమ్ ఉండింది? మా చిన్నప్పుడు జిమ్ములు లేవు, పాడు లేవు.
అవును,
సన్నగా ఉండాము. ఎనర్జీ ట్రాన్సాక్షన్ ఎలాగా? డొమెస్టిక్ జాబ్స్, ఇల్లు ఊడవడం, పని మనిషి ఉన్నా కూడా అమ్మాయిలు అప్పుడప్పుడు ఇల్లు హౌస్ కీపింగ్ చేయొచ్చు, బూజులు దులపొచ్చు, గిన్నెలు కడగొచ్చు, ఇంటీరియర్ డెకరేషన్ని మార్చొచ్చు. ఈరోజు ఇక్కడ ఉంది టేబుల్, రేపు అక్కడ. డైనింగ్ టేబుల్ పొజిషన్ని మార్చొచ్చు. ఒకటేమో తల్లికి సేవ చేసినట్లుంటుంది, చేదోడు వాదోడుగా నిలబడినట్లుంటుంది. కానీ basically you are spending lot of energy more than exercise session. ఒక ఎక్సర్సైజ్ సెషను ఒక గంట కంటే ఎక్కువ ఎవరు చేయరు. కానీ ఒక తోట పని, నేను తోటలో కూర్చుంటే నాలుగు గంటలు కూర్చుంటాను. అంటే మన ఇంటి చుట్టూ చేసే పనుల్లో ఎక్కువ క్యాలరీసు ఎక్కువ సమయం వరకు మనము కాల్చవచ్చు.
ఎక్కువ చేస్తాం.
దీనివల్లనే పాత రోజుల్లో మనుషులు బాడీ వెయిట్ని మెయింటైన్ చేసేవాళ్ళు.
ఓకే,
కాబట్టి ఆడపిల్లలు మీరు అనవసరంగా జిమ్కి వెళ్ళాలనో పరిగెత్తాలనో ఆలోచించకుండా ఇంటి పనులు ఎక్కువ చేయండి. మీ బట్టలు మీరే మడవండి, మీ ప్లేట్ తీసుకెళ్ళి మీరే సింక్లో పెట్టండి, అవసరమైతే మీరు కడగండి. అట్లీస్ట్ ఒక పెట్ ఉంటే దానికి సేవ చేయండి. తోట పని ఇష్టం ఉంటే చెట్లు పెంచండి, తోటమాలి లేకుండా మీరే దాన్ని మెయింటైన్ చేయండి. ఇది కాకుండా బయట వ్యాయామాలు కూడా మనం చేయవచ్చు.
చేసుకోవచ్చు.
సో ఆహార నియమాలు,
నిద్ర.
ఇంటి పని, డొమెస్టిక్ వర్క్, నిద్ర, చివరిది ఒక పదిహేను ఇరవై నిమిషాలు కొంచెం ఎండలో పోతే విటమిన్ డి అంటే దేవుడు కూడా అవసరం కదా గుడిలో. ఇవి మీరు ఎయిట్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ లోపల నేర్చుకోవాలి. ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత నేర్చుకోలేరు. ఎందుకంటే నేర్చుకునే దాన్ని ఏమంటాం, కాగ్నిటివ్ లెర్నింగ్ పీరియడ్ అంటాం. నేర్చుకునే కూడా ఒక పీరియడ్ ఉంటుంది.
ఓకే
ప్రతి ప్రతిసారి ప్రతి మనిషి అన్నీ నేర్చుకోలేడు, కొంతవరకే నేర్చుకుంటాడు.
ఓకే
ఈ ఏజ్లో చాలా స్పీడ్గా నేర్చుకుంటారు. ఒక ఎనిమిదేళ్ల అమ్మాయికి మీ సెల్ ఫోన్ ఇవ్వండి, మీకు తెలియని ఫంక్షన్లన్నీ కూడా రెండు నిమిషాలు చూపించగలదు.
ఎస్,
కానీ మాకు సగం ఫంక్షన్ తెలియని తెలియదు, ఏదో వాడుకుంటున్నాం అంతే.
అంతే.
మెన్స్ట్రల్ పీరియడ్స్ మొదలైనప్పుడు అమ్మాయిలో బ్లడ్ లాస్ ఉంటుంది. ప్రతి నెల వాళ్ళకి ఒక గ్రామ్ టూ గ్రామ్స్ ఐరన్ తగ్గిపోతుంది. అంటే ఫస్ట్ వచ్చేటువంటి ప్రాబ్లం ఏంది? అనీమియా, రక్తహీనత.
అవును.
ఇండియాలో ఏ లేడీకి చెక్ చేసినా పది పదకొండే ఉంటుంది, కానీ థర్టీన్ గ్రామ్స్ హీమోగ్లోబిన్ చాలా రేర్గా ఉంటుంది. అందుకనే పాత రోజుల్లో మినార్కల్ ఏజ్లో అమ్మాయిలకి కొబ్బరి బెల్లం ముద్దలు తినిపించేవాళ్ళు, స్పెషల్ ఫుడ్లు తినిపించేవాళ్ళు.
అదేవిధంగా ఈ రోజులో కూడా తల్లులు, మీరు ఉద్యోగస్తులు అయినప్పటికీ మీ అమ్మాయి మినార్కల్ ఏజ్లో వచ్చినప్పుడు వాళ్ళకి ఆహారం పట్ల ధ్యాస పెట్టాలి. ఐరన్ రిచ్ ఫుడ్స్ తినిపించాలి.
ఏముంటాయి సార్?
కోడిగుడ్డు, కోడిగుడ్డు ఎల్లోలో మంచి ఐరన్ ఉంటుంది. ఆకుకూరలు పప్పుతో కలిపి వండినప్పుడు ఐరన్ అబ్జార్ప్షన్ బెటర్ ఉంటుంది.
ఓకే.
మీరు మాంసాహారులైతే తప్పకుండా చేపలు, మటన్, తర్వాత నాటుకోడి, ఇంకేదన్నా తినిపించవచ్చు. మీ అలవాట్లను మార్చేయాల్సిన అవసరం లేదు. వేరుశనగకాయలతో చేసేటువంటి బెల్లము, వేరుశనగకాయ పల్లి పట్టీలు అంటాము ఇక్కడ, చిక్కి అంటాము, మా ఊళ్ళలో వేరుశనగ ముద్దలు అనేవాళ్ళు. They are very rich in iron. అంటే రెగ్యులర్ ఫుడ్తో పాటు ఈ ఫుడ్ సప్లిమెంట్స్ మీరు అమ్మాయిలకి ఇవ్వండి.
అడిషనల్గా.
మీ అమ్మాయికి ఎక్కువగా రక్తస్రావం అవుతుందా మెన్స్ట్రువల్లో? డాక్టర్ అడ్వైస్ తీసుకోండి. అసలు పీరియడ్స్ రెగ్యులర్గా రావటం లేదా? అల్ట్రాసౌండ్ స్కాన్ చేయండి, అడ్వైస్ తీసుకోండి. మేబీ అర్లీ స్టేజ్ ఆఫ్ పీసీఓడిలో ఉందేమో చూడండి.
ఓకే.
ఇది చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇదే టైంలో ఇదే సమయంలో వాళ్ళకి మానసికంగా కూడా కొన్ని మార్పులు వస్తాయి. యవన వ్యవస్థలు వస్తారు, అట్రాక్షన్స్ వస్తాయి. ముఖ్యంగా ఈరోజు ఏమవుతుంది, మనకు యూత్లో ఫోన్ ఎక్కువ చూస్తున్నాం. మీరు టీవీలో ఏ ఛానల్లో పెట్టినా మొత్తం బ్లూ ఫిలిమ్స్ లాగానే ఉన్నాయి. ముద్దులు పెట్టుకోవడము, సెక్స్ చూపిస్తున్నారు, సెక్స్ మాటల గురించి మాట్లాడుతున్నారు. సో అమ్మాయిలు అబ్బాయిలు కూడా డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకనే sex education, marriage education, family education parents ఇవ్వాలి, వాళ్ళకి ముందే చెప్పాలి. అవన్నీ జరుగుతాయి, అవి అందరికీ జరుగుతాయి. It's not a sex అనేది ఓ పెద్ద వింత వస్తువేం కాదు. దాని గురించి ఇప్పుడు ఓ అని సినిమాలు చూడాల్సిన అవసరం లేదు, సినిమా వాళ్ళు దాన్ని చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఇది తెలియని కొత్త విషయం ఏమి కాదు. కాబట్టి యూత్కి పేరెంట్స్ సెక్స్ ఎడ్యుకేషన్ కూడా చెప్పాలి, ఒక మంచి పద్ధతిలో చెప్పాలి. అవన్నీ జరుగుతాయి, బట్ దానికి మనం డైవర్ట్ అవ్వాల్సిన అవకాశం ఇవ్వకూడదు. సెక్స్ని తక్కువ వయసులోనే ఎక్స్పీరియన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇది అనుభవం అనుభవించాల్సిన కొత్త ఐటమ్ ఏం కాదు. This is part of natural human life.
Cycle.
దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళ కాన్సన్ట్రేషను డైవర్ట్ అయిపోతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది, బ్రెయిన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి బాడీ వీక్ అయిపోతుంది, బాడీ బలిష్టంగా ఉన్నవాడికి బ్రెయిన్ పనిచేయదు. కాబట్టి ఈ రెండింటి మధ్యలో బ్యాలెన్స్ చేయాలి. మీ శరీరం యొక్క స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటే బ్రెయిన్ స్ట్రెంగ్త్ కూడా పెంచాలి. చక్కటి పుస్తకాలు చదవాలి, చక్కటి పజిల్స్ హ్యాండిల్ చేయాలి, క్రియేటివ్ వర్క్స్ చేయాలి.
ఓకే.
What is creative work? సృజనాత్మకత అనేది మెదడుని బాగా చకచక్యం చేస్తుంది.
Painting, drawing, knitting, origami, paper తోటి ఎక్విప్మెంట్ చేయడం మా చిన్నతనంలో చాలా ఉండేది. స్కూల్స్లో కూడా చాలా ఉండేది. అన్ఫార్చునేట్లీ స్కూల్స్లో ఇప్పుడు ఏమీ లేదు. ఎంతసేపటికి ఆ మార్కులే కానీ జీవితానికి అవసరమైన మార్పులు ఏమీ లేవు. Very sad actually. S U P W class ఉండేది సెంట్రల్ స్కూల్స్లో. ఎక్స్క్లూజివ్లీ వారానికి కొన్ని గంటలు అమ్మాయిలకి అబ్బాయిలకి ఈ వస్తువులు తయారు చేయడం నేర్పించేవాళ్ళు.
ఓకే,
అది అమ్మి ఏదో బిజినెస్ మ్యాన్ అవుతామని కాదు. This is a training for your mind. It's a kind of a mental training.
activity
దీనివల్ల ఏమవుతుంది, మీ డైవర్షన్ టువర్డ్స్ అనవసరమైన వాటిని మనము తప్పిస్తాం.
తగ్గిస్తాం.
సపోజు మీ ఆడపిల్లలు మీ అబ్బాయిలు కొంచెం డైవర్ట్ అవుతుంటే వాళ్ళని మీరు కూడా డైవర్ట్ చేయాలి. అది చెడ్డది కాదు అని వాళ్ళతో ఫైటింగ్ చేయకూడదు, కాన్ఫ్లిక్ట్ క్రియేట్ కాకూడదు, డైవర్ట్ చేయండి. ఎగ్జాంపుల్, మా కొడుకు ఎప్పుడు కంప్యూటర్ కావాలని అడిగేవాడు. నేను ఒక పెద్ద అక్వేరియం తొట్టి కొనిపించా. ఇంకా అప్పటి నుంచి వాడు చేపలు పెంచడం మీద ఇంట్రెస్ట్ డైవర్ట్ అయిపోయింది. ఎందుకంటే computer was not required in a tenth class. I felt that time. Divert చేయండి. సో అమ్మాయిల్ని కూడా డైవర్ట్ చేయాలి. ఇంకొకటి, mother or father they should spend time with your girl. ఏ అమ్మాయి అయితే తన క్లాస్లో జరిగినవి, కాలేజ్లో జరిగినవి అన్ని విషయాలు అమ్మతోటి చెప్తుందో ఆ అమ్మాయి తప్పులకి గురి కాదు.
యా,
దాచిపెట్టడం అనేది ఒక భయంకరమైన దారి. ఎప్పుడైతే మీ అమ్మాయి మీతో కొన్ని విషయాలు దాచిపెడుతుంది, చెప్పటం లేదు, ఆనెస్ట్గా లేదు అంటే తప్పుదారి పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఒక మదర్ లాగా మీరు you have to win her heart. మీరు అమ్మాయి కాన్ఫిడెన్స్ చేయాలి. ఏదైనా తప్పు చేశానని చెప్తే వెంటనే కొట్టిపాడేయకూడదు. ఓ పర్వాలేదు ఈసారి చేసా, నెక్స్ట్ టైం చేయకూడదు. నువ్వు చేయకుండా ఉంటే నేను ఈ రివార్డ్ ఇస్తాను, నువ్వు చెప్పినందుకు నీకు ఈ గిఫ్ట్ ఇస్తాను అంటే కూతురి మనసుని మీరు మెప్పించాలి, గెలుచుకోవాలి.
గెలుచుకోవాలి,
అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఎప్పుడు తప్పులు దారి పట్టరు. తర్వాత నాలుగవది, బట్టలు వేసుకోవడం అందరికీ ఫ్రీడమే అయినా కూడా ఒక చక్కగా మంచి బట్టలు వేసుకున్న వాళ్ళని చాలా తక్కువ మంది డిస్టర్బ్ చేస్తారు. సో ఇది ఒక సోషల్, కానీ దీన్ని చాలామంది యాక్సెప్ట్ చేయరు. అమ్మాయిలకి ఫ్రీడమ్ ఉండాలి కదా, అన్ని రకాల బట్టలు వేసుకోవాలా, వేసుకోవచ్చు. కానీ తక్కువ బట్టలు వేసుకున్నప్పుడు నైట్స్లో ఎక్కువ తిరగడం, కొన్ని ప్లేసెస్ పబ్స్ గిబ్స్ లాంటిలో తిరగడం, ఇవన్నీ ఇవన్నీ సోషల్లీ మనమే ఎన్నో కేసులు వింటుంటాం.
వెళ్ళకూడదు.
సాధ్యమైనంత వరకు తక్కువ చేయాలి. వీటిని తక్కువ చేయాలంటే వాటిని మీరు క్రియేట్ చేయాలా. మీ అమ్మాయి ఫ్రెండ్స్ అందరిని పిలిచి మీరు రెగ్యులర్గా పార్టీలు ఇవ్వాలి ఇంట్లో కదా. మీరు ఇంట్లో ఏమీ ఎంటర్టైన్మెంట్ లేదు, ఒక పార్టీ కూడా లేదు, పిల్లలతో వాళ్ళని కలవనీయకపోతే వాళ్ళు బయట కలుస్తారు. మా ఇంట్లో మేము చిన్నప్పుడు ఎప్పుడు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మన అందరం కలిసి మా ఇంట్లో చాలాసార్లు తినేవాళ్ళు. మా అమ్మ ఓపికగా ఎన్నో రకాల వంటకాలు చేసి పెట్టేది. ఇన్ఫ్యాక్ట్ మా ఫ్రెండ్స్ మా వంటకాల గురించి మా ఇంటికి వచ్చేవాళ్ళు.
సో మదర్ రోల్ ఎంత గొప్పదో ఆలోచించండి. మీ అమ్మాయిని ఒక చక్కటి మంచి ఆరోగ్యకరమైన, మానసికంగా శారీరకంగా శక్తివంతంగా ఉండాలి అంటే మీ బాధ్యత ఎంతో ఉంది.
హెల్దీ
లాస్ట్ ఫైనల్, ఆరోగ్యానికి సంబంధించింది వాళ్ళ కెరియర్ కూడా. తనకు ఏది ఇష్టమో అదే ఫీల్డ్లో మీరు ఎంకరేజ్ చేయాలి. ఒక మంచి బొమ్మలు వేసే అమ్మాయిని తీసుకెళ్ళి బలవంతంగా ఇంజనీర్ చేస్తే ఆమె హోల్ లైఫ్ ఇంజనీర్గా సక్సెస్ కాదు, తర్వాత ఏడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే తన creative interest was somewhere else. నిన్న నా దగ్గర అమ్మాయి వచ్చింది, మదరు కూతురు. ఆ అమ్మాయిని అడిగా, నీకేం ఇంట్రెస్టు? నాకు కెమిస్ట్రీ సార్ ఇంట్రెస్ట్. అమ్మాయిని అడిగా, ఏ మీకేం ఇంట్రెస్టు? సార్ నాకు ఆర్కిటెక్చర్ ఇంట్రెస్టు, మా ఆయన కూడా architecture interest, so we are trying to put her in architecture. నేను చెప్పిన మెంటల్లా మీకు? ఆ అమ్మాయి ఇంత క్లియర్గా చెప్తుంది, కెమిస్ట్రీలో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ అమ్మాయికి ఇప్పుడు వందకు వంద మార్కులు వచ్చాయి. ఆ అమ్మాయికి బీఎస్సీ కెమిస్ట్రీలో వేయండి, ఎంఎస్సీ కెమిస్ట్రీ చేయండి, పిహెచ్డి కెమిస్ట్రీ చేయండి, she'll become another Abdul Kalam Azad లాగా ఒక గొప్ప సైంటిస్ట్ కావచ్చు కదా. సో ప్రతి పిల్లవాడిలో ఒక ప్రతిభ ఉంటుంది, ప్రతి వాడిలో ఉంటుంది. ప్రతిభని పరిశీలించి అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీరు కొంచెం చేదోడు వాదోడుగా హెల్ప్ చేస్తే గొప్ప మనుషులుగా తయారవుతారు, మీ పేరు కూడా నిలుస్తుంది. కాబట్టి ఒక అమ్మాయిని ఆరోగ్యంగా ఉంచడానికి ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాలు, పన్నెండు నుంచి ఇరవై సంవత్సరాలు ఈ ఒక యాక్టివ్ ఏజ్ పీరియడ్స్. దీనికి తల్లిదండ్రుల సహకారం చాలా కావాలి. ముఖ్యంగా పీర్ ఇఫెక్ట్ అంటే ఫ్రెండ్స్ వల్ల తిరిగినప్పుడు డ్రగ్స్ హ్యాబిట్ ఉండొచ్చు, ఆల్కహాల్ హ్యాబిట్ ఉండొచ్చు, లేదా ఊరికే నైట్ క్లబ్స్లో తిరిగే హ్యాబిట్ ఉండొచ్చు. అలా మీరు ఎప్పుడూ గమనిస్తూ ఉండాలి, పిల్ల ఎక్కడ పోతుంది, ఏమవుతుంది. అలానే వాళ్ళు ఇంట్రాగేట్ చేయకూడదు, ఊరికే చాలా సున్నితంగా హ్యాండిల్ చేయాలి, వాళ్ళ మనసుని బాధ పెట్టకూడదు. ఎప్పుడో ఒకసారి గట్టిగా చెప్పొచ్చు, కానీ వాళ్ళని డైవర్ట్ చేయడం అనేదే గొప్ప విషయం.
important.
ఒక మంచి క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకునే అమ్మాయి అంత ఈజీగా ఏం డైవర్ట్ కాదు. ఒక క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకునే అబ్బాయి లేదా రోజు కొన్ని గంటలు క్రియేటివ్ ఆర్ట్లో స్పెండ్ చేసే అబ్బాయికి వాళ్ళకి టైం ఉండదు, మనసు కూడా ఉండదు వెళ్ళి చిల్లర పనులు చేద్దామని. సో ఒక ఆరోగ్యమైన అమ్మాయిని తయారు చేయడం అంత కష్టమేమి కాదు, కానీ క్రమశిక్షణతో కూడినటువంటి నడవడిక మన ఇంట్లో అందరికీ ఉండాలి.
Okay sir, thank you so much.